చార్మినార్ హైదరాబాద్ కు ప్రపంచంకెళ్ళి ఎక్కువ ఎక్కడికెళ్లి వచ్చినా ఒక పర్యాటకుడు ఎక్కడి నుంచి వచ్చినా మొదలు అడిగి శ్రీధర్ చార్మినార్ చార్మినార్ అంటే హైదరాబాద్ గా నిశాన్ అట్లాంటి చార్మినార్ అంట అధికారిక రాజముద్రలో ఉండద్దట నిశా కాకతీయ కళా ఉండొద్దట అది రాచనిక పోకడలకు నిదర్శనం అంట ఇక రేవంత్ రెడ్డి తెలియట్లుందంటే ఒకది ఇంకేమో కాకతీయ ధోరణం ఉండద్దంటాడు ఇంకోదింకేమో చార్మినార్ ఉండద్దంటాడు ఇంకోదింకేమో జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను రాష్ట్ర గీతంగా పెడుతున్నా అని చెప్పి శాసనసభలో చెప్పింది కానీ అదే పాటలు ఏమో తెలిపేనా జననీ జయ కేతనం అన్న పాటలో జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటలోనే ఉంటది గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప అని అదే పాటలు ఉంటది గుస్త తెలియదు పాట పాడితే ఉద్యమంలో పాల్గొంటేనా